ఇంత మంచి హౌస్ ఇంత మంచి లొకేషన్ లో ఇంత మంచి ప్రైస్ లో అది కూడా ఫుల్లీ ఫర్నిష్డ్. ఎస్, నెల్లూరు ధనలక్ష్మీపురంలో ఒక మంచి టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్ అయితే సేల్ కి వచ్చింది. ఈ హౌస్ అయితే గుండ్లపాలెం దగ్గర ఉన్న ఒక లేఅవుట్ లో ఉంది. టోటల్ ఏరియా వచ్చి ఇరవై రెండున్నర అంకణాలు, కన్స్ట్రక్షన్ వచ్చి ఇరవై రెండు అంకణాలు. ఇదైతే వెస్ట్ ఫేసింగ్ హౌస్. బయట కార్ అండ్ బైక్ కి స్పేషియస్ పార్కింగ్ ఉంది. ఎంట్రీ డోర్ చూడండి ఎంత బాగుందో. ఈ హౌస్ అయితే ఫుల్లీ ఫర్నిష్డ్, మీరు జస్ట్ షిఫ్ట్ అవ్వడమే. స్పేషియస్ హాల్ ఉంది. టీవీ యూనిట్ కూడా సెట్ చేసేస్తున్నారు. ఈ హౌస్ లో లోపల ఇంటీరియర్ వర్క్స్ అన్ని అయిపోయాయి. అబ్బా, పైన సీలింగ్ చూడండి ఏమన్నా ఉందా అసలు. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసారా, లోపల కబోర్డ్ వర్క్స్ అన్ని అయిపోయి ఉన్నాయి. ఈ బెడ్రూమ్ అయితే అటాచ్డ్ బాత్రూమ్ తో వస్తది. ఇక్కడ కనిపిస్తుంది కదా సిక్స్ బై సిక్స్ కాట్ ఇది ఇది కూడా ఇచ్చేస్తారు మీకు. ఇది డైనింగ్ ఏరియా. ఇది చూసుకుంటే కిచెన్ చూసారా, కిచెన్ ఎంత బాగుందో. అన్ని వర్క్స్ అయిపోయాయి. చిమ్నీ కూడా ఉంది. ఇది ఇంకో బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ అంతా రెడీ అయిపోయింది. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ తో వస్తది. అవుట్డోర్ లో కూడా ఇంకో బాత్రూమ్ ఉంది, థర్డ్ బాత్రూమ్. ఈ హౌస్ లో అయితే అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయాయి, ఏ టు జెడ్ వర్క్స్ అన్ని. మీరు జస్ట్ ఈ హౌస్ ని కొనుక్కొని షిఫ్ట్ అయిపోవడమే. ఈ హౌస్ ముందైతే ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్ ఉంటుంది. దీని ప్రైస్ అయితే సెవెంటీ సెవెన్ లాక్స్ చెప్తున్నారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసి డీల్ చేసేసుకోండి. ఇలాంటి హౌసెస్ అయితే ఫోర్ అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. పోర్ట్ జెన్కో అయితే ఇక్కడ నుండి twenty five minutes, medical college అయితే జస్ట్ ఫైవ్ మినిట్స్, ఆర్టీసీ అయితే ఒక twenty five minutes, Nellore railway station అయితే ట్వంటీ మినిట్స్. హైలీ డెవలపింగ్ ఏరియాలో ఉంది ఈ హౌస్. అంతేకాకుండా ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిట్ కూడా ఉంది. మీరు కొనుక్కున్నాక పైన కూడా ఇంకో హౌస్ కట్టుకోవచ్చు. అదన్నమాట మండల.